Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్కారం. నా పేరు Sravan yadav. నేను ఇవాళ చిన్ని కృష్ణ అనే వ్యక్తి Pawan Kalyan గారి మీద అలాగే janasena party మీద చేసిన కమెంట్స్ గురించి రియాక్ట్ అవ్వడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. చిన్ని కృష్ణ గారు మాట్లాడుతూ, నేను కాపునన్న విషయం ఎవరికి తెలియదు, ఇవాళ మొట్టమొదటిసారిగా ప్రజల ముందరకు వచ్చి నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అన్నాడు. అసలు నువ్వు కాపు అని కాదు, అసలు నువ్వు అనే వ్యక్తి ఒకడు ఉన్నావని నాకు ఇవాళే తెలిసింది. అసలు ఆ చిన్ని కృష్ణ అనే వ్యక్తి ఎవడో నాకు ఈ రోజు వరకు కూడా తెలియదు, అలాగే చాలా మందికి కూడా తెలియదు. నువ్వు Pawan Kalyan గారి గురించి కమెంట్స్ చేసావు కాబట్టి అసలు నీలాంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అనేసి ప్రపంచానికి ఈ రోజు తెలుస్తుంది. ఇకపోతే నువ్వు చేసిన కమెంట్స్ విషయానికి వచ్చేసరికి అసలు ఫస్ట్ కమెంట్ నువ్వు చేసింది ఏంటంటే, చిరంజీవి గారు కొత్త హీరోలకి ఎవరికి అవకాశం ఇవ్వలేదు అనేసి. సరే, నువ్వు చెప్పే ప్రాతిపదికను తీసుకుంటే సినిమా అనేది వాళ్ళకి ఒక ప్రొఫెషన్. చాలా మంది చాలా రకాల ప్రొఫెషన్స్లో ఉంటారు, అలాగే వీళ్ళు సినిమా రంగంలో ఉన్నారనమాట. నువ్వు చెప్పే ప్రాతిపదికను తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది వ్యక్తులకి కొత్తగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఎస్టాబ్లిష్ చేసుకునే దానికి అవకాశం కల్పించారు? చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉంది, ఆయన ఎంతమంది చేత కొత్తగా పాల ఫ్యాక్టరీలు పెట్టించారు? కేసీఆర్ గారు రైతు, ఆయన ఒక ఎకరానికి ప్రపంచంలో మన దేశంలో ఏ రైతుకి రాదు, కానీ ఆయన పండించే పంటలు మాత్రం ఒక ఎకరానికి ₹1 కోటి సంపాదించారు. ఆ విషయాన్ని మీడియానంతా పిలిచి ఆయన ఫామ్ హౌస్ లో చూపించారు. మరి కేసీఆర్ గారు ఎందుకు మీరు చెప్తున్నారు కేసీఆర్ గారు అద్భుతమైన పాలన చేస్తున్నారని తెలంగాణలో, మరి ఎందుకు కేసీఆర్ గారు ఆ కిటికీ ఏంటో తెలంగాణ రైతులకి ఎవరికి చెప్పలేదు? ఇవాళ ఎందుకు తెలంగాణలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది? ఆ కిటికీ ఏందో చెప్తే తెలంగాణ రైతులందరూ కూడా కేసీఆర్ గారు ఫాలో అవుతున్న పద్ధతి ఫాలో అయ్యేసి వాళ్ళు కూడా ఒక్కొక్క ఎకరానికి ₹1 కోటి సంపాదిస్తారు కదా, మరి ఎందుకు ఆత్మహత్యలు చేసుకునే అంత దౌర్భాగ్య స్థితిలో తెలంగాణ రైతులు ఉన్నారు? సరే, అలాగే ఇంకొన్ని విమర్శలు మీరు చేసింది ఏంటంటే, మొట్టమొదటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చిరంజీవి గారు ఒక హీరోగా ఆయన కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆయన ఎవరికి అవకాశాలు కల్పించగలుగుతారు? కొత్త వ్యక్తులకి డైరెక్టర్స్ కల్పించగలరు, ప్రొడ్యూసర్లు కల్పించగలరు, టెక్నీషియన్స్ కల్పించగలరు, డాన్స్ మాస్టర్లకి, రైటర్స్కి, ఇలాంటి వాళ్ళకి. ఆయన కొన్ని వందల మందికి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అది దాంతోపాటు ఆల్రెడీ పనిచేస్తున్న హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ హిట్ వచ్చినా లేదంటే వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా సరే ఈయన వెళ్ళి వాళ్ళ ఆడియో ఫంక్షన్లోకి వెళ్ళి వాళ్ళ సినిమాల గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుతూ ఆ సినిమా ఇంకా 10 మందికి రీచ్ అయ్యేలాగా చేశారు. నేను మొన్నటికి మొన్న విజయ్ దేవరకొండ గారి దగ్గర నుంచి, శర్వానంద్ గారి దగ్గర నుంచి, నిన్నటి తరం శ్రీకాంత్ గారు కావచ్చు, రవితేజ గారు కావచ్చు, అలాగే చాలా మంది మహేష్ బాబు గారికి హిట్ వచ్చినప్పుడు, పోకిరి లాంటి హిట్ వచ్చినప్పుడు వెళ్ళి ఆయన ఎంకరేజ్ చేయడం కావచ్చు. ఎప్పుడు కూడా ఏ కొత్త వ్యక్తి ఒక మంచి పని చేస్తున్నా కూడా చిరంజీవి గారు ముందుంటారు, వెళ్ళి వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. Pawan Kalyan గారు ఎవరు మహేష్ బాబు గారికి సపోర్ట్ చేయని టైంలో, మహేష్ బాబు గారికి సూపర్ స్టార్డమ్ లేని రోజున ఒక్కడు సినిమాకి పైరసీ జరిగితే వెళ్ళి మహేష్ బాబు గారు వెనకాల నేను నిలబడుతున్నాను, ఎవడొచ్చి మహేష్ బాబు గారి మీద దాడి చేస్తారు చూస్తాను అని చెప్పేసి మహేష్ బాబు గారి మీద కొంతమంది అక్కడ అల్లరి మూకులు ఏదో చేయాలని చూస్తే ఆయన అడ్డంగా నిలబడ్డాడు, ధైర్యంగా ఆయనకు సపోర్ట్ చేశారు. మరి ఈ మాత్రం ఇండస్ట్రీలో ఎంతమంది చేయగలిగారు? సరే, మీరు చెప్పేదాని ప్రకారం ఆ కుటుంబంలో కొత్త హీరోలకు అవకాశం ఇచ్చే అవకాశం ప్రొడ్యూసర్గా అల్లు అరవింద్ గారికి ఉంది. మరి ఆ ప్రాతిపదికన తీసుకుంటే జగన్ గారు బావ అనిల్ ఉన్నారు, బ్రదర్ అనిల్ గారు. నేను కొన్ని వీడియోస్ చూశాను. ఆ వీడియోస్లో ఏంటంటే బ్రదర్ అనిల్ గారు దేవుడా ఈ వర్షం ఆగిపోమని చెప్పు అని దేవుడికి చెప్తాడు. ఆ దేవుడు వర్షాన్ని ఆపేస్తాడు. వర్షమా ఆగిపో అంటే ఆయన వర్షం ఆగిపోద్ది, వర్షమా రా అంటే వర్షం వచ్చేస్తుంది. మరి ఆ ప్రాతిపదికన తీసుకుంటే రాయలసీమలో ఇవాళ కరువు పరిస్థితి ఉంది, వర్షాలు లేవు. మరి అల్లు అరవింద్ గారు కొత్త హీరోలకు అవకాశం కల్పించాలి అని అంటే నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నా, అర్జెంట్ గా రాయలసీమలో ఉన్న కరువు ఏదైతే ఉందో అది పోవాలని అంటే బ్రదర్ అనిల్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఎవరైతే బ్రదర్ అనిల్ గారు ఉన్నారో ఆయన అర్జెంట్ గా ఇవాళ రాయలసీమ జిల్లాలు మొత్తం తిరిగి వర్షాన్ని తెప్పించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆయన చేత వర్షాన్ని తెప్పించట్లేదు? అనిల్ గారికి దేవుడితో ఉన్న కాంటాక్ట్స్ ఈవిడకి కూడా తెలుసు, షర్మిల గారికి విజయలక్ష్మి గారికి తెలుసు. అందుకే వాళ్ళిద్దరు వెళ్ళేసి వాళ్ళు అనిల్ గారి ప్రచార సభలో వెళ్ళేసి పాల్గొంటూ ఉంటారు. మరి అంత దేవుడితోనే డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్న అనిల్ గారు ఆ పక్కన పెట్టుకొని వీళ్ళు ఎందుకు ఇంకా రాయలసీమ కరువులో ఉంచుతా ఉన్నారు? మరి ఆ విషయం ఆయనకు తెలీదా చిన్ని కృష్ణ గారికి? ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారిని, బ్రదర్ అనిల్ గారిని క్వశ్చన్ చేయలేరా?
Subscribe to our channel and press the bell icon for the latest updates.